అదృష్టం మనందరి కలలు నెరవేరబోతున్నాయి. ఆయన అపర మేధావి అయినా కూడా ఆయనకి చాలా కీలక పదవులు ఎప్పుడో రావాల్సింది రాలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో కీలక పదవిలో ఉండి ఈ ప్రభుత్వాన్ని ప్రత్యేక సలహాదారుగా నియమించి మనందరి ఆశయాలు నెరవేరేటది ఇంత మంచి నాయకుడు మనకి కనపడ దొరకడు కాబట్టి ఎన్నుకోవాలని. ఇదే సందర్భంలో రేవంత్ రెడ్డి గారు పదవి స్వీకారం చేసి పది రోజులు అవుతున్న రైతు బంధులో ఈ రోజు వరకు కేసీఆర్ ముఖ్యమంత్రిగా వస్తున్నదంటే ఈ ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఇంకా గులాబీ మైండ్లోనే ఉన్నారు, ఇంకా వాళ్ళ ఆలోచనలు మారలేదు. అటువంటి ఆలోచనలు మారాలంటే మన కోదండరామ్ గారే కీలక పదవిలో ముఖ్యమంత్రి గారికి మంచి సలహాలు ఇచ్చే పదవిలో ఉండాలని మనందరం KHAMMAM జిల్లా ప్రజలందరం కోరుకుంటున్నాము. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
పాల్గొన్న ప్రతి ఒక్కరికి ముందుగా పేరు పేరున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఒక తొమ్మిదిన్నర సంవత్సరాల పాటు TELANGANAలో నిరంకుశ పాలన కొనసాగింది. విచ్చలవిడిగా అధికారాలను చెలాయించటమే కాదు, అందిన కాడికి దోచుకొని తిన్నారు వాళ్ళు. ఇవాళ మనకు చాలా విషయాలు బయటకు వస్తున్నాయి. ఒక్కొక్క సంస్థ అప్పులు కూడా మనకు తెలుస్తూ ఉన్నాయి. అసలు రాష్ట్రాన్ని ఎంత విధ్వంసం చేసిండ్రో ఈ గణాంకాలు లెక్కలు చూస్తుంటే కూడా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడు మనకు ముందు ఉన్న కర్తవ్యం ఏంటంటే, ఇక ఈ పాలన అంతమై మళ్ళీ ఇప్పుడే TELANGANA వచ్చినట్టుగా ఉంది అని అందరం కూడా అనుకుంటున్నాం. కాబట్టి TELANGANAని అలా మళ్ళీ మనం సాధించుకున్నట్టుగా ఉన్నది. మనం అందరం కూడా ప్రజాస్వామిక TELANGANA నిర్మాణానికై పూనుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి వ్యవస్థను కూడా ప్రజాస్వామిక సూత్రాల పునాది మీద మళ్ళీ నిర్మించుకోవాలి. ఇక్కడ కక్షలు కార్పణ్ కార్పణ్యాలు అవసరం లేదు. ఎవరైతే ఈ అణిచివేతకు మూల కారణమో ఆ కుటుంబము వాళ్ళ మీద ఉన్న ఆరోపణలు పక్కన పెడితే, ఈ అణిచివేత గురైన ప్రతి ఒక్కరం కూడా మనం ఒక ఒక తాటి మీదకి వచ్చి ఇవాళ ప్రజాస్వామిక TELANGANA నిర్మాణానికై పూనుకోవాలని నేను అందరికీ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలతో సెలవు.
అటు పోయి అన్న తీయటమే అవసరం.
తమ నుండి కోరుకునేది ఏంటంటే ఈ ప్రభుత్వాన్ని మీ నాలెడ్జ్ తోటి నడిపించాలా, అటువంటి పదవి మీకు రావాలా. ఇంకో కోరిక ఏమంటే తమ దృష్టికి తీసుకొస్తున్నాను సార్. సార్ ఇవాళ ఇవాళ రైతు బంధు వచ్చింది, ఇవాళ రైతు బంధు వచ్చింది, కింద కేసీఆర్ పేరు ఉందండి. ఎంతకంటే దుర్మార్గం ఏముందండి? రేవంత్ ప్రభుత్వంలో కేసీఆర్ పేరుతోటి రైతు బంధు వచ్చింది. తమరే ఈ ప్రభుత్వాన్ని నోటిఫికేషన్ ఇచ్చేది కూడా వచ్చినాయి. అవి ఫిలప్ అయిపోయినట్టు చేసేటట్టుగా మీరు ప్రభుత్వం మంచి అవకాశం వచ్చింది. ఆయన గారు మంచి పదవి ఇస్తే జనానికి జేబీఎం చేస్తారు.